హాయ్ అండి అందరికీ, welcome to my channel. Today we making laham with mavush mavush meat rice we making. ఏమేం కావాలో చూద్దామండి. ఇంగ్రీడియంట్ మీట్ ముందుగా కట్ చేసుకుని బాగా కడిగి పెట్టుకోవాలి. Spices, meat spices, turmeric powder, mix spicy and salt, dry lemon, whole garam masala, onions, oil, rice and moong dal, పెసరపప్పు. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత డ్రై లెమన్, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, లాల్కెలన్నీ వేసాము. తర్వాత స్పైసెస్. సాల్ట్ ముందే వేసుకోకూడదండి. మటన్ ఒక గంట ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకుంటే మటన్ బాగా ఉడుకుతుంది. ముందే వేస్తే బాగా ఉడకదు. హాట్ వాటర్ వేసుకోవాలి. టూ అవర్స్ టూ అవర్స్ అయితే బా లెహం బాగా ఉడికిపోద్ది. వన్ అవర్ తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలి. పప్పు రైస్ ముందే కడగపెట్టుకుని ఉంచుకోవాలి గంట ముందే. లెహం బాగా ఉడికిన తర్వాత గంటన్నర తర్వాత సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్. రైస్ కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం ఆయిల్ ఆనియన్ వేసుకోవాలి. కొంచెం గార్లిక్. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మూంగ్ దాల్ వేసుకోవాలి. పెసరపప్పు రెండు నిమిషాలు పెసరపప్పు వేసిన తర్వాత మటన్ వేసుకోవాలి.
రైస్ వేసిన తర్వాత మటన్ బాయిలింగ్ చేసిన వాటర్ వేసుకోవాలి.